అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో 9th class 2nd language Telugu ఏది గొప్పదానం ఈ పాఠాన్ని గురించి తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. లెసన్ నేమ్ ఏది గొప్పదానం, which one is the great donation. కింది బొమ్మను చూడండి, ప్రశ్నలకు జవాబులను చెప్పండి. Observe the below picture and answer to the questions. ఆ బొమ్మలు రెండు గమనిస్తే రెండు బొమ్మల్లో కూడా దానం చేసేటటువంటి విషయం కనిపిస్తుంది. మీరు ఇక్కడ మొదటి బొమ్మలో చూసుకున్నట్టయితే గొప్ప ధనవంతుడు, he is a rich man, he is donating saris. ఇక్కడ ధనవంతుడైనటువంటి వ్యక్తి చీరల్ని దానం చేయడం అనేటటువంటిది కనిపిస్తుంది. And look at the second picture. రెండో చిత్రంలో ఒక పేదవాడు, ఆ పరిసరాల్ని బట్టి చూస్తే మనకు అనిపిస్తుంది. Look at the surroundings. అక్కడ పేదవాడు తనకు ఉన్నటువంటి ఆహారం, కొద్దిపాటి ఆహారాన్ని అక్కడ ఆకలితో ఉన్నటువంటి వ్యక్తికి దానం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. In the both the pictures, which one is the great donation? బాగా డబ్బున్నవాడు దానం చేయడం గొప్పనా, ఆహారం కొద్దిపాటి ఆహారం ఉన్నవాడు దానం చేయడం గొప్పనా? Here one rich man is there, he is also donating. One poor man is also there, he is also donating food. Which one is the great donation? In this, poor man is the great person. This is the great donation also. ఎందుకు అంటే తనకు కొంచెం ఉన్నప్పటికీ కూడా పక్కవాడికి లేదు అన్నవాడికి సహాయం చేస్తున్నాడు. అది గొప్ప దానం అవుతుంది. దానం అంటే ఏంటంటే who do without expecting anything in returns is true donation. ఎవరైతే ఏమీ ఆశించకుండా దానం చేస్తాడో దాన్ని నిజమైనటువంటి దానం అంటారు. పై బొమ్మలో ఎవరెవరు కనిపిస్తున్నారు అంటే ధనవంతుడు, పేదవాడు ఇద్దరు కనిపిస్తున్నారు. వాళ్ళు దానం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. రెండో ప్రశ్నకు సమాధానం కూడా అయిపోయింది. థర్డ్ వన్, మీరు ఎప్పుడైనా ఎవరికైనా దానం చేశారా? Have you ever donated to anyone? అంటే like Ganesh festival or poor people, somebody will donate food or like this. If you do anything, you should tell to your teacher. Yes. పాఠ నేపథ్యం: కురువంశ రాజసింహాసనం కోసం కౌరవులకు మరియు పాండవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కురువంశ సింహాసనం కోసం పాండవులు కౌరవులు, పాండవాస్ అండ్ కౌరవాస్. ఈ పాండవులు కౌరవులకు చెందినటువంటి వంశము డైనాసిటీ కురు వంశము, కురు డైనాసిటీ. వాళ్ళ యొక్క సింహాసనం కోసం కౌరవులకు పాండవులకు, బోత్ are brothers only, పాండవులు కౌరవులు. Panduraju sons we called Pandavas, Dhritarashtra sons we called Kauravas. కౌరవులు ఎంతమంది అంటే 100 మంది, పాండవులు ఎంతమంది అంటే 5గురు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఎంతమంది అయ్యారు? 5 మంది. అలాగా కౌరవులకు పాండవులకు మధ్య ఇన్ బిట్వీన్ కురుక్షేత్ర యుద్ధం జరిగింది. In the place of Kurukshetra, because of that, that war is called Kurukshetra యుద్ధం. కురుక్షేత్రము అనేటటువంటి ప్రదేశంలో యుద్ధం జరిగింది కాబట్టి ఆ యుద్ధాన్ని కురుక్షేత్ర యుద్ధం అంటారు. ఎవరెవరికి మధ్య జరిగింది? పాండవులకు మరియు కౌరవులకు. ఎంతో మంది ఈ యుద్ధంలో మరణించారు. యుద్ధము మీన్స్ బ్యాటిల్. ఈ యుద్ధంలో చాలా మంది మరణించారు. Both the sides soldier died in the war. చివరకు పాండవులు విజయం సాధించారు. Who win that war means Pandavas. పాండవులు ఐదుగురు, already I explained 5 members Pandavas. అందులో పెద్దవాడు Dharmaraju. Elder one is Dharmaraju. His another name is Yudhishthira. యుద్ధంలో జరిగిన హింసకు పరిహారంగా ధర్మరాజు ఒక యాగం చేశాడు. యుద్ధంలో ఇన్ the battle కౌరవుల్లో చాలా మంది చనిపోయారు, పాండవుల సైడ్ కూడా చనిపోయారు. కాబట్టి దానికి పరిహారంగా ఆల్టర్నేట్గా ధర్మరాజు ఒక యాగం చేశాడు. యాగం మీన్స్ యజ్ఞం. ఆ యాగంలో భాగంగా అనేక దాన ధర్మాలు చేశాడు. ఎవరు చేశారు? ధర్మరాజు. ఆ యాగంలో భాగంగా ఏం చేశాడు? డొనేషన్స్, ఫుడ్ డొనేట్ చేశాడు, అట్లాగే క్లాత్స్ డొనేట్ చేశాడు, అలాగే గోల్డ్ డొనేట్ చేశాడు. అవసరమైనటువంటి వాళ్ళకు ప్లేస్, పొలం అంటే ఫీల్డ్స్ ఆల్సో he donated. ఈ విధంగా యాగంలో భాగంగా ధర్మరాజు అనేక దాన ధర్మాలు చేశాడు. దానం చేయాలనే గుణం ఉండాలే కానీ వారు గొప్పవారు వీరు బీదవారు అనే తేడా ఉండదు. అంటే మనసులో డొనేట్ చేయాలి అనేటటువంటి గుడ్ థాట్ ఉండాలి కానీ రిచ్ పీపుల్ పూర్ పీపుల్ అనేటటువంటి డిఫరెంట్ అవసరం లేదు. Rich people can donate anyone or poor people also can do anyone.
దానం ఎవరైనా చేయవచ్చు. All will do donation to everyone. తన దగ్గర ఏమీ లేకున్నా మంచి మనసుతో చేసే చిన్న దానం కూడా గొప్ప ఫలితాలు ఇస్తుంది. మన దగ్గర చాలా తక్కువ డబ్బు ఉంది, 10 రూపీసే ఉన్నాయి, అందులో just 1 rupee or 2 rupees donate చేసినా కూడా, అట్లాంటి తక్కువ ఉన్నప్పుడు డొనేట్ చేస్తే అది ఇంకా మంచి ఫలితం ఇస్తుంది. ఇప్పుడు 1 క్రోర్ రూపీస్ ఉన్నాయి వాడి దగ్గర, 1 క్రోర్ ఉన్నప్పుడు ఒక 100 రూపీస్ ఇస్తే that is not a great donation. 10 rupees ఉన్నాయి, అందులో 2 రూపీస్ ఇచ్చారంటే that is the great donation. ఏమీ లేకపోయినప్పటికీ కూడా మంచి మనస్సు, హోల్ హార్టెడ్గా చేసేటటువంటి స్మాల్ డొనేషన్. ఇప్పుడు గణేష్ చందా వసూలు చేస్తుంటారు, అందులో some will give 10 rupees, some will give 100 rupees, 1000 rupees or 15,000, like this they will give. Okay, అట్లాగా తక్కువ ఎక్కువ అనేటటువంటి తేడా లేదు. మంచి మనసుతో చేసేటటువంటి, ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా, ఏది ఆశించకుండా చేసేటటువంటి చిన్న దానం కూడా, చిన్న డొనేషన్ కూడా గొప్ప ఫలితాలను ఇస్తుంది, గ్రేట్ ప్రాఫిట్స్ ఇస్తుంది అనమాట, గ్రేట్ గాడ్ బ్లెస్సింగ్స్ ఇస్తుంది అనమాట అని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఇదే ఈ పాఠం యొక్క మెయిన్ కాన్సెప్ట్ అన్నమాట. దానం చేయడానికి గొప్పవాళ్ళు బీదవాళ్ళు అనేటటువంటి తేడా లేదు. Anyone can give donations to the needy people. పాఠ్యభాగ వివరాలు, డీటెయిల్స్ ఆఫ్ the lesson. ఈ పాఠం కథ అనే ప్రక్రియకు చెందింది. This is belongs to story. కథ. ఈ కథను మహాభారతం నుంచి తీసుకున్నారు. ఈ స్టోరీని ఎక్కడి నుంచి తీసుకున్నారు? మహాభారత నుంచి తీసుకున్నటువంటి స్టోరీ ఇది. రామాయణ భారతాలను ఇతిహాసాలు అంటారు. ఓల్డెన్ స్టోరీస్ అన్నమాట. రామాయణాన్ని మహాభారతాన్ని ఏమంటారు? పూర్వపు కథలు అంటారు. ద్వితీయ భాష విద్యార్థుల కోసం ఈ కథను వచన రూపంలో రాయడం జరిగింది. For the second language students, the story is in prose. Okay, ఈ కథను వచనంలో అంటే ప్రోజ్లో, గద్య రూపంలో రాయడం జరిగింది. పాఠంలోకి వెళ్దాం. కురుక్షేత్ర యుద్ధంలో ఎందరో మరణించారు. దానికి పరిహారంగా ధర్మరాజు ఒక యాగం చేశాడు. In Kurukshetra battle, countless people lost their lives. చాలామంది మరణించారు కురుక్షేత్ర యుద్ధంలో. దానికి పరిహారంగా ధర్మరాజు ఒక యాగం చేశాడు. ఆ పాపం పోవాలని ఏం చేశాడు ధర్మరాజు? ఒక యాగం చేశాడు. యాగం, యజ్ఞం ఏదైనా ఒకే, ఇబ్బంది ఏమీ లేదు. ఎంతో వైభవంగా దాన ధర్మాలు చేశాడు. చాలా గ్రేట్గా, చాలా ఎక్కువగా దానం ధర్మం చేశాడనమాట. డొనేషన్స్ చేశాడు. అందరూ ఆయన దాన గుణాలను పొగుడుతున్నారు. ఎవరి దాన గుణాల్ని? ధర్మరాజు చేసేటటువంటి దాన గుణాల్ని పొగుడుతున్నారు. పొగడ్డం మీన్స్ ప్రేస్ చేయడం. ఆయన చాలా గొప్పవాడు, చాలా గొప్ప దానాలు చేశాడు, అందరికి ఉపయోగపడేలాగా చేశాడు అని ధర్మరాజును ప్రేస్ చేస్తున్నారు. ఆ సమయంలో ఎక్కడి నుంచో ఒక ముంగిస వచ్చింది.
అక్కడికి ధర్మరాజు యాగం చేసేటటువంటి ప్లేస్కి ఎక్కడి నుంచో, అంటే ఎటువైపు నుంచి వచ్చిందో తెలియదు. ఏమొచ్చింది? ఒక ముంగీస వచ్చింది. ముంగీస మీన్స్ మాంగూస్. ఈ మాంగూస్ ఏం చేస్తుందంటే స్నేక్స్తో ఫైట్ చేసి స్నేక్స్ని చంపేస్తుంది. దాని సగం శరీరం బంగారంతో మెరిసిపోతుంది. ఆ mongoose half of the body ఎట్లా ఉందంటే గోల్డెన్ గ్లో ఉందన్నమాట. వాళ్ళ మాటల్ని విన్నటువంటి ముంగిస పెద్దగా నవ్వింది. All are praising Dharmaraja. Okay, that words listen that mongoose and it laughed. Okay, ఆ మాటలు ఎవరైతే ధర్మరాజును పొగుడుతున్నారో ఆ మాటలన్నీ విన్నటువంటి ముంగిస పెద్దగా నవ్వింది. అది చూసి అక్కడ ఉన్నవారు నవ్వుకు కారణం అడిగారు. ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పేసి ముంగీసను అడిగారు. People, they are asked laughter mongoose, why you are laughing? ఒక పేద బ్రాహ్మణుడు చేసిన దానం ముందు ఈ దాన ధర్మాలు చాలా చిన్నవి అంది. The mongoose replied. Okay, poor Brahmin, పేద బ్రాహ్మణుడు చేసినటువంటి దానం ముందు, చారిటీ ముందు, ఆ డొనేషన్ ముందు ఈ దాన ధర్మాలు చాలా చిన్నవి. This is very small. Okay, ఆ గొప్ప పేద బ్రాహ్మణుడు అంటే పూర్ బ్రాహ్మణ్ చేసినటువంటి డొనేషన్ ముందు ఈ ధర్మరాజు చేసేటటువంటి డొనేషన్ అనేటటువంటి చాలా చాలా చిన్నది అని చెప్పి ఎవరు చెబుతున్నారు? మాంగూస్. దాని బాడీ ఎట్లా ఉంది? Half of the body golden గ్లోతో ఉంది. వాళ్ళు ఆయన చేసిన దానం గురించి చెప్పమన్నారు. Who are that poor Brahmin? Can you tell that story? The people asked. అది ఇలా చెప్పడం మొదలు పెట్టింది. It began to tell the story. ఆ పూర్ బ్రాహ్మిన్ స్టోరీని చెబుతుంది ముంగిస. ఒక ఊరిలో సక్తుప్రస్థుడు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. In a village, poor Brahmin name is సక్తుప్రస్థుడు. ఒక్కొక్కసారి రిపీట్ చేయండి. సక్తుప్రస్థుడు. ఎవరు సక్తుప్రస్థుడు? పూర్ బ్రాహ్మిన్, పేద బ్రాహ్మణుడు. దొరికిన భిక్షతో కాలం గడిపేవాడు. పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వేసినటువంటి ఫుడ్తో హీఈస్ సాటిస్ఫైడ్. వాళ్ళు వేసినటువంటి ఆహారంతో ఈయన సంతృప్తిగా ఉండేటటువంటి ఆ విధంగా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. భార్య, కొడుకు, కోడలు అతనికి ఎంతో సహకరించేవారు. సక్తుప్రస్థుడికి భార్య ఉంది. భార్య అంటే వైఫ్. కొడుకు, కోడలు. కొడుకు మీన్స్ సన్, కోడలు మీన్స్ సన్స్ వైఫ్. ఓకే, అతనికి ఎంతో సహకరించారు. All are supporting Saktuprastha. ఒక్కసారి వీరికి కొన్ని రోజుల పాటు భిక్ష దొరకలేదు. No one gave food to Saktuprastha.
ఒకరోజు జొన్న పిండి భిక్షగా దొరికింది. జొన్నలు, జొన్నలు మీన్స్ జవారి, జవారి ఫ్లోర్. ఓకే, జొన్న పిండి ఒకరోజు సక్తుప్రస్థుడికి భిక్షగా దొరికింది. దొరికిన కొంచెం పిండిని కుటుంబ సభ్యులు పంచుకున్నారు. ఆ వచ్చినటువంటి little flour, which flour? Jawari flour. ఆ ఫ్లోర్ని అందరూ కూడా కుక్ చేసుకొని షేర్ చేసుకున్నారు. ఫోర్ డివైడెడ్ పార్ట్స్గా చేసుకున్నారు. One for Saktuprastha and one for his wife and his son and son's wife also. They shared four parts. ఇక తిందామని కూర్చోగానే ఒక వ్యక్తి ఆకలి అంటూ ఇంటి ముందు నిలబడ్డాడు. ఇక మనం ఆ ఆహారాన్ని, జొన్న పిండి వండుకున్నారు కదా, ఆ కుక్కుడు జవారీ ఫ్లోర్ని తిందామని రెడీ అయ్యారు. ఆ రెడీ కాగానే ఒక వ్యక్తి ఆకలి అంటూ ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాడు. ఒక unknown person, is also hungry person. He came in front of Saktuprastha's house. సక్తుప్రస్థుడు అతనికి అతిథి మర్యాదలు చేశాడు. మనలాంటి కామన్ పీపుల్ అయితే మేము భోంచేస్తున్నాం, మీరు వెళ్ళొచ్చు అని చెప్తారు. కానీ సక్తుప్రస్థుడు మాత్రం అతిథి మర్యాదలు చేశారు. అతిథి మీన్స్ గెస్ట్, రిలేటివ్. సక్తుప్రస్థుడు మాత్రం రిలేటివ్స్కి ఎట్లయితే మనం స్పెషల్ ప్రియారిటీ ఇస్తామో అట్లాగా చేస్తున్నాడు. ఆ ఆకలి అంటూ వచ్చినటువంటి అన్నోన్ పర్సన్కి, హంగ్రీ పర్సన్కి. ఆకలి మీన్స్ హంగ్రీనెస్. కూర్చోబెట్టి తన భాగానికి వచ్చినటువంటి జొన్న పిండిని ఆయనకు ఆహారంగా ఇచ్చాడు. He made him sit and gave his own share. సక్తుప్రస్థుడికి ఏదైతే జొన్న పిండి ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నారు కదా, ఇతని షేర్ మొత్తం కూడా, ఇతని భాగం మొత్తం కూడా ఆ ఆకలి అంటూ వచ్చినటువంటి వ్యక్తికి దానం చేశాడు. కానీ అతని ఆకలి తీరలేదు. But that hungry person was not satisfied with that light food, little food. Okay, ఆ ఆకలితో వచ్చినటువంటి వ్యక్తి సక్తుప్రస్థుడి భాగాన్ని తిని సంతృప్తి చెందలేదు, ఆకలి తీరలేదు. మిగిలిన కుటుంబ సభ్యులు ఒకరి తరువాత ఒకరు తమ వంతు ఆహారం అతనికి ఇచ్చారు. After Saktuprastha, all his family members, his wife, son and son's wife also gave their food. వాళ్ళకు వచ్చినటువంటి సక్తుప్రస్థుడు ఇచ్చాడు, సక్తుప్రస్థుడి భార్య, సక్తుప్రస్థుడి కొడుకు, కొడుకు భార్య కూడా ఎవరికి ఇచ్చారు? ఆకలి అంటూ వచ్చినటువంటి వ్యక్తికి వీళ్ళ ఆహారాన్ని, ఏ ఆహారం? జొన్న పిండితో చేసుకున్నటువంటి ఆహారాన్ని దానంగా ఇచ్చారు. ఎవరికి? Unknown person, hungry person. ఆ హంగ్రీ పర్సన్కి ఇచ్చారు. ఆ ఆహారం తిని అతడు కడుపు నిండింది అన్నాడు. After eating it, he said, "My stomach is full, I'm satisfied" అన్నాడు అనమాట. అంటే సక్తుప్రస్థుడి భాగం, సక్తుప్రస్థుడి భార్య భాగం, కొడుకు కోడలి భాగం, అంటే వాళ్ళ ఫుడ్ అంతా కూడా తిని నాకు ఆకలి తీరింది అన్నాడు that unknown person, hungry person. అతడు సక్తుప్రస్థుడి దానాన్ని ఎంతో మెచ్చుకున్నాడు. సక్తుప్రస్థుడు చేసినటువంటి ఆ ఫుడ్ డొనేషన్ని he praised. ఇలా సక్తుప్రస్తుని గురించి చెప్పడం ముగించింది ముంగీస. Like this that mongoose tell the story of Saktuprastha. Okay, ఆయనకు ఆహారం లేదు. సక్తుప్రస్తుడికి చాలా రోజుల నుంచి భిక్ష దొరకడం లేదు. ఆకలితో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దొరికినటువంటి జొన్న పిండిని అందరూ వండుకొని పంచుకున్నారు. అందరూ సమాన భాగాలుగా పంచుకున్నారు, ఈక్వల్ షేర్ చేసుకున్నారు. అప్పుడు ఆకలి అంటూ వచ్చినటువంటి వ్యక్తికి ఒకరి తరువాత ఒకరు, one after another, okay, they given total their food. Okay, that is the great donation అంటూ ముంగిస ముగించింది. ఆ స్టోరీ అంతా, సక్తుప్రస్తుడి స్టోరీ అంతా కూడా చెప్పింది. సక్తుప్రస్తుడు ఆ దానం చేసే సమయంలో కాళ్ళు కడిగిన నీరు తగిలి సగం శరీరం బంగారంగా మారింది అన్నది. The mongoose said when Saktuprastha was giving away charity, the water that washed his feet accidentally touched half of the body and that part turned into gold. After washing that feet's water, mongoose touched accidentally that water, half of the body mongoose become gold glow. సక్తుప్రస్తుడు దానం చేసే ముందు అతనికి కాళ్ళు కడిగాడు. ఆ కాళ్ళు కడిగినటువంటి నీళ్లు తగిలి ముంగిస యొక్క, మాంగూస్ యొక్క శరీరం, శరీరం is body, బంగారంగా మారింది అన్నది. ఈ విధంగా ఆ స్టోరీ చెబుతుంది. Half of the body normal body ఉంది, half of the body golden గ్లోలో ఉందన్నమాట. మిగతా భాగం బంగారంగా చేసుకోవాలని దానం జరిగే స్థలాలు తిరుగుతున్నాను అంది. Hoping to turn the rest of its body into gold. Okay, ఆ సగం శరీరం కూడా, మిగిలినటువంటి సగం శరీరం కూడా గొప్ప దాన ధర్మాలు చేసేటటువంటి ప్రదేశాలు తిరుగుతున్నాను. ఎందుకంటే మిగతా భాగం కూడా బంగారంగా మార్చుకోవాలి. ఎప్పుడు మారుతుంది అంటే గ్రేట్ డొనేషన్ అయితే మారుతుంది, గొప్ప దానం అయితే మారుతుంది. ఎంతో ఆశతో వచ్చాను, కానీ ఇక్కడ కూడా తన కోరిక తీరలేదు అన్నది. It come there with great expectation but could not fulfil its wish even there. Dharmaraju దానం చేసే ప్రదేశంలోనైనా మిగిలిన శరీరం బంగారంగా మారుతుందని ఆ ముంగిస భావించింది. కానీ ఇక్కడ కూడా తన యొక్క కోరిక తీరలేదు. విష్ అనేటటువంటిది ఫుల్ఫిల్ కాలేదు. ఎవరి విష్? Mongoose wish. ఇదంతా విని ధర్మరాజు నిజమే, ఆ పేద బ్రాహ్మణుని దానం ముందు నా దానం సరిపోదు. ఇదంతా విన్న Dharmaraju, Dharmaraju also listen the story. Okay, Dharmaraju కూడా ఆ కథనంతా కూడా విన్నాడు. విని ఏమంటున్నాడు? నిజమే, this is true.
ఆ పేద బ్రాహ్మణుడి దానం ముందు నా దానం సరిపోదు. ఆ పేద బ్రాహ్మణుడు సక్తుప్రస్థుడు చేసినటువంటి దానం ముందు, డొనేషన్ ముందు నా దానం సరిపోదు. My donation cannot equal to that poor Brahmin donation. ప్రేమతో ఆర్తితో దానం చేయాలి, కానీ అహంకారంతో కాదు అని ఆ ముంగిసకు నమస్కరించాడు. One should give with love and devotion, not all pride. Saying this, he bowed respectfully to the mongoose. దానం చేసేటటువంటి దానం ఎలా చేయాలి? ప్రేమతో ఆర్తితో చేయాలి. మనం చేసేటటువంటి దానం ఏదో నాకుంది అని చూయించుకోవడానికో, ఇంకేదో డబ్బులు వస్తాయనో, ఇంకేదో పేరు వస్తుందనో చేయొద్దు. ప్రేమతో చేయాలి, ఆర్తితో చేయాలి, అంతేకాని అహంకారంతో కాదు. అహంకారం మీన్స్ ప్రౌడ్నెస్తో చేయకూడదు అని ముంగిసకు నమస్కరించాడు. ఎవరు? ధర్మరాజు. ధర్మరాజు చాలా రెస్పెక్ట్గా ఆ ముంగిసకు నమస్కారం చేశాడు. ఇది ఏది గొప్ప దానం. ఇక్కడ ధర్మరాజుకు దానం చేసిన తర్వాత కూడా చాలా డబ్బు ఉంటుంది. ఈ సక్తుప్రస్థుడి కథ చూసుకున్నట్టయితే సక్తుప్రస్థుడు తన ఫ్యామిలీ అంతా కూడా ఫుడ్ డొనేట్ చేశారు. ఆ తర్వాత సక్తుప్రస్థుడికి ఏమైనా ఫుడ్ ఉంటుందా అంటే ఉండదు. ధర్మరాజు దాన ధర్మాలు చేసిన తర్వాత ఇంకా ఉంటుంది. కాబట్టి ఇద్దరిలో ఎవరు గొప్ప దానము అంటే సక్తుప్రస్థుడిది గొప్ప దానము అని మనం ఈ కథ ద్వారా చెప్పుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు. Thank you.